Hi hello welcome to my channel. ఈరోజు నేను home made egg fried rice అయితే చూపించబోతున్నాను, ఏం soses use చేయకుండా. చూడండి, నేను ఇక్కడ గ్యాస్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. అండ్ తర్వాత ఒక కడాయి అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఇంకో స్పూన్స్ కూడా తీసుకున్నాను. Table spoon oil two tables తీసుకున్నాను, టూ ఎగ్స్ కోసం అనేసి. అండ్ ఆ తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక ఎగ్స్ అయితే పలగొట్టేసుకోవాలి ఆయిల్ లోపల. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయింది కాబట్టి ఎగ్ ఇలా జల్దీ ఫ్రై ఫ్రై అయిపోయింది అనమాట. ఇలా మనం ఫస్టే ఆయిల్లో ఎగ్ పలగొట్టేసుకొని ఆయిల్లోనే ఎగ్ ఇలా ఫ్రై అయిపోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ఉన్నదాంతో మనం సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ముందుగా పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇలా కలుపుకున్నాను. ఆ తర్వాత ఇంట్లోనే ఉన్న దాంతో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆ తర్వాత కారం లైట్గా అండ్ ఆ తర్వాత కొత్తిమీర, ఇలా వీటితోనే నేను చేసేసుకున్నాను అనమాట. సింపుల్గా soses use చేయకుండా. అండ్ మా పిల్లలు ఎగ్ రైస్ అడిగిర్రు, అప్పుడప్పుడే ఇంకా చేసేసుకున్నాను అనమాట ఇలా. అండ్ ఇలా అయిపోయాక మనం రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే రైస్ యాడ్ చేసేసుకొని ఎంత మనకి ఎంత కావాలంటే అంత యాడ్ చేసేసుకోవచ్చు రైస్. అండ్ ఆ తర్వాత కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలి రైస్ని మంచిగా కలిసిపోయేటట్టు. చూడండి, ఇలా మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇంకా మీకు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు క్వాంటిటీ. నేనైతే కొంచెమే చేసుకుంటున్నాను కాబట్టి కొద్దిగానే చేసుకున్నాను. చూడండి, తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుందన్నమాట. అండ్ ఆ తర్వాత మా పిల్లలకైతే ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను, సర్వ్ చేసేసిన ఇద్దరికి ఎంత కావాలంటే అంత. మా బాబుకైతే కొంచెం తక్కువనే తింటాడో తినడో అనేసి ఎక్కువ పెట్టలేదన్నమాట, కొద్ది కొద్దిగానే పెట్టేస్తున్నాను. అండ్ ఆ తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం, టేస్ట్ ఎట్లుంటుందో అడుగుదాం వాళ్ళనే.
మీకు ఎట్లుంది ఎగ్ రైస్? బాగుందా?
తన్వీర్, ఆద్విక్ ఎట్లుంది ఎగ్ రైస్?
బాగుంది.
సూపర్.
Super tasty.